అందరికీ నమస్కారం. భారతదేశ వ్యాప్తంగా ఆయనకి మద్దతుగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలికాయి. 70 దేశాల్లో చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఆయన విడుదల కోరుతూ భారీ ప్రదర్శనలు చేశారు. ఇటువంటి చరిత్ర ఏ ఒక్క వ్యక్తికి కూడా, ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ప్రపంచవ్యాప్తంగా నిరసన తెలియపరచడం, ప్రపంచవ్యాప్తంగా తిరుగుబాటు చేయటం, ఆయన అరెస్టును ఖండించడం అనేది ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారి అరెస్టును ఖండిస్తూ దేశవ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజలంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడ్డారు. మరి అటువంటి రోజు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ కేసు అరెస్ట్ చేయడమే కాకుండా జైల్లో ఏ రకమైన సదుపాయాలు లేకుండా ఆయన పైన హత్యా ప్రయత్నం కూడా జరిగిందని అభియోగాలు ఉన్నాయి. దానిపైన కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ఏసీలో విషవాయువులను ప్రయోగించడం, భోజనంలో రకరకాల మందులను ప్రయోగించడం, ఆయన పీల్చే గాలిలో కూడా ఆయన ఆరోగ్యం, చంద్రబాబు నాయుడు గారు రోజున జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను కలిశాను. ఎలా ఉంది సార్ మీ ఆరోగ్యం అంటే, జైల్లోకి వెళ్ళిన తర్వాత నా ఆరోగ్యం పాడైంది నారాయణరావు అని చెప్పాడు. అంటే జైల్లోకి వెళ్ళటం వల్ల పాడవటం కాదు, జైల్లో ఆయన పైన ఆయన తిరిగి కోలుకోకుండా, రాజకీయాలకు పనికి రాకుండా ఆయన జైల్లోనే అంతమయ్యేలాగా ప్రయత్నాలు జరిగినాయి. దానిపైన ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. ఇవాళ రోజున చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయటం అనేది ఒక పాశవిక చర్య. ఇటువంటి దుర్మార్గాలకు పాల్పడే జగన్మోహన్ రెడ్డికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఏనాడైతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో ఆ రోజునే ప్రజలంతా కూడా నిర్ణయించుకున్నాడు, ఇటువంటి నిరంకుశమైన ముఖ్యమంత్రిని గద్దె దింపాల్సిన అవసరం ఉంది. ఏ రకమైన అభియోగాలు లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి పైన కూడా అక్రమ కేసులు బనాయించాడు. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్లో అసలు దాని 3,000 కోట్ల రూపాయల నుంచి ఇవాళ 30 కోట్ల రూపాయలు కూడా అవినీతికి ఆధారాలు చూపలేని జగన్మోహన్ రెడ్డి ఆ రోజున అరెస్ట్ని ప్రజలంతా కూడా తీవ్రంగా ఖండించడమే కాకుండా, మళ్ళీ ఇటువంటి వ్యక్తి అధికారంలో ఉంటే అధికార దుర్వినియోగానికి పాల్పడి అధికారాన్ని దుర్వినియోగం చేస్తాడని చెప్పి, ఇటువంటి వ్యక్తికి అధికారం లేకుండా చేయాలని చెప్పి ఘోరమైన ఓటమి ఈ ప్రపంచంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ వ్యక్తికి కూడా, ఏ రాజకీయ పార్టీకి కూడా ఇటువంటి ఘోరమైన ఓటమి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి వచ్చింది.